భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే మనము మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా మండల పరిధిలోనైతే కలియ తిరుగుతాం. ప్రజెంట్ అయితే మనము ఒక మిరప తోట వద్దకు రావడం జరిగింది. ఒక దానికన్నా ముందు ఒక సూక్తి చెప్తాను. గంగి గోవు పాలు గరిటె రాణించాలు. మంచి విత్తనము రైతుల మదికి ఎంతో ముఖ్యమైన విషయాన్ని కూడా రైతులంతా కూడా గమనించుకోవాలి. ఎందుకంటే మంచి విత్తనము ఉంటేనే, మంచి విత్తనం దొరికితేనే రైతు తమ పంటను కూడా నిర్మోహమాటంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కూడా పండించుకునేందుకు ఆస్కారం ఉంటుంది. మనం ప్రజెంట్ అయితే క్షేత్రంలో ఉన్నాము. దానికి సంబంధించి farmtech agri seeds వారి Sujana double five double seven, అదేవిధంగా డైనెస్టీ అగ్రో అగ్రి సీడ్స్ కి సంబంధించి winner double two one four రకానికి సంబంధించిన మిరప క్షేత్రంలో ఉన్నాము. మనతో పాటు అయితే కొంత ఇక్కడ ఉన్నటువంటి రైతు అయితే ఉన్నారు. అతన్ని అడుగుదాం, మరిన్ని విషయాలు ఈ రకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్ రైతు సోదరులారా, మనం ఇంట్రొడక్షన్ లో చెప్పిన విధంగానే మనకు ఉన్నటువంటి రైతు దగ్గరికి రావడం జరిగింది. అతని పేరే అల్వాల పుల్లయ్య గారు. తను సాగు చేస్తున్నటువంటి రకం పేరు Sujana double five double seven. అదేవిధంగా డైనస్టీ అగ్రి సీడ్స్ వారి winner double two one four రకానికి సంబంధించి అతన్ని అడిగి వివరాలు తెలుసుకుందాం. అసలు పంట ఎలా ఉంది, అతను ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు, ఈ farmtech agri seeds వాళ్ళది ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పుల్లయ్య గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే నమస్తే అండి. బాగా పర్వాలేదు, నెంబర్ వన్ బాగుంది బాగుంది.
ఓకే అండి, ఎట్లా ఉన్నాయి మొత్తం ఫీల్డ్ అన్ని కూడా? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
దాదాపు ఐదు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాం.
ఇరవై ఎనిమిది. అంటే మొత్తం మిర్చి పెడతారా లేకపోతే
మిర్చి పెడతా, కాటన్ పెడతాం, వడ్లు పెడతాం, అన్ని రకాల విత్తనాలు పెడతాం. కానీ మిర్చి మాత్రం కొంచెం ఇంట్రెస్ట్గా సాగు చేస్తాం.
సాగు చేసి ఎన్ని ఎన్ని ఎకరాలు ఉందండి మీకు వ్యవసాయం?
దాదాపు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు దాకా ఉంటుంది.
పది ఎకరాలు ఉంది. మొత్తం మిరపతో పాటు అన్ని సాగు చేస్తూ ఉంటారు.
అన్ని సాగు చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే ప్రజెంట్ మనం ఇప్పుడు మాట్లాడుకునే రకం పేరు అయితే Sujana Sujana double five double seven.
Sujana Sujana double seven చాలా బాగుంది.
ఎట్లా ఉందండి ఈ రకం గురించి?
చాలా మంచి పూత ఉంది, ఇగురు ఉంది, కాయ ఉంది, చెట్టు బాగా ఎదిగింది, మంచి చిన్న రెమ్మ ఉంది, చిన్న కొమ్మ ఉంది, మంచి కాపు నెంబర్ ఆఫ్ ఉన్నది, చాలా బాగుంది.
ఏది? ఓకే ఓకే, బాగానే ఉంది. అంతకుముందు ఏం రకాన్ని సాగు చేశారు?
అంతకుముందు వీళ్ళదే మన వీళ్ళు ఫామ్ టెక్ వాళ్ళదే, ఫామ్ టెక్ వాళ్ళదే పోయినసారి సాగు చేసినా అది కూడా మంచి ఫీల్డ్ వచ్చింది.
ఫామ్ టెక్ వాళ్ళదే.
అక్కడ ఫీల్డ్ పెట్టాం, చాలా బాగుంది అది కూడా.
బాగానే ఉంది. అంతకుముందు కూడా మీరు ఈ ఫామ్ టెక్ వాళ్ళే సాగు చేశారు.
ఫామ్ టెక్ విత్తనం సాగు చేసినాం.
ఎలా ఉందండి వాటి యొక్క విత్తన మొలక శాతం కూడా?
విత్తనాలు ఎదుగుదల బాగుంది, పూత పిందె మంచిగా ఉన్నది, చాలా కాపు ఉన్నది, రోగాలు కూడా తెగులు కూడా తక్కువే. ఈ సంవత్సరం ఒక ఆరు సార్లు ఐదు సార్లు మేము మందులు పెట్టినాము. ఈ సంవత్సరం ఇంకా చాలా తక్కువ ఉంది, మన తామర పురుగు లేదు. ఇప్పుడు అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తామరపుల్ల ఎక్కువ సమాన. అవునవును.
అయినా మన స్ప్రే చేసిన గ్రాస్ అనాబి స్ప్రే చేసిన చాలా బాగుంది. విత్తనాలు మంచిగా ఉన్నది, ప్లస్ కాపు దగ్గర ఉంటది, మంచి పూత పిందె కాయ బాగుంటది, ఆ ఎదుగుదల కూడా బాగుంటది.
ఓకే, బాగుంది.
కొమ్మ
ఇప్పుడు మామూలుగా ఇది మనకు ఎన్ని ఫీట్లు ఉండదు?
దాదాపు నాలుగు నాలుగున్నర దాకా వచ్చింది. ఇప్పుడు నాలుగున్నర వచ్చింది దగ్గర దగ్గర.
నాలుగు ఫీట్ల దాకా ఉంది. అంటే
నేను ఐదు ఫీట్లు ఉన్నా నాలుగు వచ్చింది, నాలుగున్నర వచ్చింది దగ్గర దగ్గర.
మామూలుగా ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువైతేనే మనకు మనకు ఈ తామర పురుగు ఉధృతుంది.
అవును, ఇప్పుడు లేదు, అసలు లేదు, అసలు లేదు, చూడండి అసలు లేదు.
మాక్సిమం లేదనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే.
తామర పురుగు రాలే. అంటే పోయినసారి పోయిన మొన్న కొంచెం అవపడ్డది, వెంటనే గ్రాస్ అయినా కొట్టేసిన కంట్రోల్లో ఉంది.
ఓకే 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 మామూలుగా ఈ యొక్క చెట్టు శాఖీయ పెరుగుదల ఎట్లా ఉందండి?
వేడు శాఖ చాలా ఎడల్పు వస్తుంది, మంచి ఆకు, మంచి కొమ్మ, మంచి ఎగురు, పూత పిందె బాగుంటది.
ఓకే ఓకే మీ చుట్టుపక్కల కూడా మిగతా రైతులు కూడా సాగు చేస్తున్నారు.
ఆ చాలా మంది విత్తనాలు ఇస్తా, పడమరగూడెం ఇస్తా, మామూలు మడవ ఇస్తా, ఎల్లంపేట ఊళ్ళో ఇస్తా, స్టేజీ ఇస్తా, చాలా మంది రైతులకు ఇస్తా, అందరికి సలహాలు ఇస్తా ఉంటా, మందులు చెప్తా ఉంటా అనమాట.
ఓకే, మిగతా చాలా మంది రైతులు ఈ రకాన్ని కాకుండా వేరే రకాన్ని సాగు చేస్తున్నారు. వాళ్ళకు మనకు అంటే ఈ ఫీల్డ్ కు సంబంధించి ఎలాంటి మీరు డిఫరెన్స్?
చాలా డిఫరెన్స్ ఉన్నది మన విత్తనానికి అవతల విత్తనానికి చాలా డిఫరెన్స్ ఉన్నది. మన విత్తనం మంచిగా ఉన్నది కాబట్టి చాలా మంది మన దగ్గర తీసుకుంటారు, కావాలని వచ్చి తీసుకుంటారు. మందులు సలహాలు చెప్తా ఉంటా, వాళ్ళ దగ్గర తోట చూస్తా ఉంటా, మంచి విత్తనాలు ఉంటాయని చాలా మంది తీసుకుంటారు మన దగ్గర.
ఓకే ఓకే ఇది మీరు సీడ్ ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎట్లా?
సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ ఖమ్మం నుంచి తీసుకున్నాం.
ఓకే ఓకే ఈ యొక్క సీడ్స్ ని మీరు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారండి?
మనకు అశోక్ గానీ వాళ్ళు మన దగ్గరకు వస్తారు, వాళ్ళ కంపెనీ తరఫున షాప్ పర్పస్ మన దగ్గరకు వస్తారు, మనకు సలహాలు ఇస్తారు, మందులు కూడా చెప్తా ఉంటారు, నాకు మంచి తోడ్పాటుకుంటారు. మంచి
అంటే మామూలుగా సీడ్ ఇచ్చినప్పటి నుంచి మీకు కొన్ని సలహాలు.
దాదాపు ఇప్పుడు ఈ ఈసారి కనీసం ఒక ఆరేడు సార్లు వచ్చిండు, పోయినసారి ఒక నాలుగైదు సార్లు వచ్చిండు. మన దగ్గర రావడం కానీ చెప్పడం కానీ సలహాలు ఇవ్వడం కానీ మంచి ప్రోత్సాహం ఉన్నది.
Okay okay Sujana double five double seven maximum దేన్ని రకాన్ని అంటే ఏ తెగుళ్ళని కానీ కీటకాన్ని కూడా తట్టుకుంటుంది ఏం చెప్తారు?
దాదాపు తెగులు ఈ సంవత్సరం ఎక్కువ రాలేదు అసలు. ఒక కొమ్మిడి తెగులు మామూలుగా వచ్చేసింది, ఒకసారి రెండు సార్లు స్ప్రే చేసా, మూడోసారి ఆటోమేటిక్గా తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత వన్ టైం మన ట్రైజర్ స్ప్రే చేసిన మొత్తం అయిపోయింది.
స్ప్రే చేసింది.
మళ్ళీ నిన్నగా మొన్న కొంచెం తామర పురుగు అవపడుతుంది అనే ఉద్దేశం మీద కొంచెం అవపడదు, కడలు కడలు వెంటనే కొట్టేసిన.
అవును, మామూలుగా ఇటు మూడు
ఇప్పుడు ఏ తెగులు లేదు, ఏ రోగం లేదు, పురుగు కానీ ముడత కానీ నీట్గా ఉన్నది, మంచి కాపు దశలో మంచిగా ఉన్నది.
ఆకు కూడా మంచి తేటాగా ఉన్నది. పూతకు సంబంధించి ఏమన్నా వచ్చినప్పుడు రాలడం కానీ వాతావరణానికి ఏమన్నా దెబ్బలు?
ఇంతవరకు అయితే మాకు ఆ ప్రాబ్లం అవపడలే. ఈ సంవత్సరం కానీ ఇంత వర్షాలు పడ్డా కానీ ఏరుకులు రాలేదు, ప్లస్ కొమ్మండు తెగులే కొంచెం అంటింది,
అవునండి, చాలా మంది అంటున్నారు ఏంటంటే కొమ్మ ఎండు తెగులు బాగా వస్తున్నది, వేరుకుళ్ళు వస్తుంది. నిజంగా మరి మీ యొక్క పంటకు దేనికి
రాలేదు రాలేదు కొమ్మండు తెగులు వచ్చింది, కొట్టినాం కంట్రోల్ అయింది. ఏరుకులు మాత్రం రాలే, తగలే, తట్టుకున్నారు.
రాలేదు అంటే కొమ్మెండలే తట్టుకున్నది, అయినా కూడా మంచి ఇప్పుడు మంచిగా పచ్చగా ఉన్నదంటే ఒక మటుకు బెటర్ అన్నట్టు
బట్ చాలా మంచి విత్తనం, దీన్ని ఎన్నుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
అనుకోవచ్చు. మామూలుగా పోయినసారి మామూలుగా ఎన్ని క్వింటాల వరకు దిగుబడి తీసిందండి?
దీంట్లో ముప్పై ఎనిమిది క్వింటాలు తీసిన ఎకరం ఎకరం
ఎకరంలోనే ముప్పై ఎనిమిది క్వింటాలు. మామూలుగా ఇప్పుడు ఒక చెట్టుకు ఎన్ని కాయలు ఉండే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం ప్రజెంట్ ఇప్పటి వరకు?
దాదాపు రెండు కేజీలు ఎబో ఉంటుంది, రెండు కేజీలు ఎబో ఉంటుంది.
రెండు కేజీలు. రెండు కేజీలు అంటే మనం సంఖ్యలలో ఎంత చెప్పుకోవచ్చు?
సంఖ్యలలో ప్రజెంట్ అయితే ఈ ఉన్న కాపు చూస్తున్నా ముప్పై మూడు వందల కాయలు సింపుల్గా ఉంటాయి, మూడు వందల కాయలు ఎబో ఉంటాయి, ఎబో ఉంటాయి.
మూడు వందల కాయలు ఎబో ఉంటాయి. అంటే మామూలుగా ఇప్పుడు ఇంకా ఇది మీరు నార్మల్ స్టేజ్లో ఉన్నది, ఇంక ఇది మనకి స్టేజ్ పూర్తి చేస్తే
ఇంకా ఆడ స్టేజ్ వచ్చింది, పూర్తి స్టేజ్ రాలేదు ఇంకా సంక్రాంతి వరకు కానీ ఇంకా ఇంకా స్టేజ్ ఇంకా దాదాపు ఒక ఫీటు పెరిగే అవకాశాలు ఉన్నాయి తోట.
అంటే ఆల్మోస్ట్ గా ఇది ఎండ్ ఆఫ్ the crop వరకు మనకు ఎన్ని క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది?
ముప్పై ఎనిమిది నలభై క్వింటాలు పక్కా తీస్తాయి ఎకరం, వంద శాతం వంద వంద కాయ చెట్టు చూస్తే అర్థమవుతుంది కదా, దాని క్రాప్ కానీ కొమ్మ కానీ కాయలు కానీ ఉండే తీరు కానీ దాని యొక్క కొమ్మ వెడల్పు కానీ కాయ పొడవు కానీ అన్ని అవపడుతున్నాయి, దాని లక్షణాలు అవపడుతున్నాయి.
వంద శాతం. అంటే అట్లా ధీమాతో ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు? అవునవును. ఓకే.
పోయినసారి కూడా పోయిన సంవత్సరం కాక అంతకుముందు సంవత్సరం మన దగ్గరే తీసుకున్నా, పోయినసారి కూడా తీసుకున్నా మన దగ్గరే ఇదే బిట్టు ఇదే బిట్టుని దాదాపు ముప్పై ఎనిమిది క్వింటాలు తాళ్ళు లేకుండా తీసిన.
వా
వీళ్ళ విత్తనమే సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ వాళ్ళే ఇచ్చిన అశోక్ ఇచ్చిండు.
వాళ్ళే ఇచ్చిండ్రు. ఉమ్.
అదే విత్తనాన్ని తీసుకున్నాను నేను, ఆ నమ్మకంతోనే ఆ కాన్ఫిడెన్స్ తోనే చెప్తున్నాను అనమాట.
ఉహు. ఓకే. ఈ Sujana double five double seven ఇప్పుడు మీరు ఎన్ని- ఎ- ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఎకరం పెట్టినాం, ఎకరం పెట్టినాం.
ఎకరం పెట్టారు. మిగతా అదేం పెట్టారు?
మిగతా అది విన్నర్ పెట్టినాం, విన్నర్ పెట్టినాం,
విన్నరు. ఓకే ఓకే ఇది డైనాసిటీ సీడ్ వాళ్ళది విన్నర్ పెట్టారు.
విన్నర్ పెట్టినాం.
ఓకే, ఎట్లా ఉంది దాని పరిస్థితి?
అది కూడా పర్వాలేదు, మంచిగా ఉంది. అది సీడు బాగుంది.
ఉమ్.
సేమ్ టు సేమ్ కుడి ఎడమ కుడి ఎడమల్లే ఉంది, పెద్దగా తేడా ఏం లేదు.
ఉమ్.
అది కూడా తక్కువ ఏం లేదు, తక్కువ అంచనా తేజ తేజ సెగ్మెంట్
తేడా ఏం లేదు. అంటే అది కూడా తేజ సెగ్మెంటేనా? తేజ సెగ్మెంటేనా? ఓకే ఓకే. మామూలుగా మీరు ఈ ఫామ్ టెక్ కానీ డైనాసిటీ సీడ్స్ సంబంధించి మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ యొక్క కాయ నాణ్యతను బట్టి ఎట్లాంటి రేటు పడ్డదండి?
హై రేటు వరంగల్లో హై రేటు పడుతుంది, ఓదమ్మ హై రేటు పడుతుంది, ఓదమ్మ వంద యాభై అట్లా కాన్ఫిడెన్స్.
ఉమ్. వర- వరంగల్.
అంతేగాని కాయ కూడా మంచిగా ఆరబెట్టుకొని మంచిగా తీసుకెళ్తాము.
ఉమ్. ఉమ్.
కాకుంటే ఏంటంటే వంద యాభై తేడాలు పడుతుంది, ఓదమ్మ హై రేటు కూడా జెండా పాట పడుతుంది మాకు.
హై రేటు కూడా అట్లా పడ్డ దాఖలాలు ఉన్నాయా?
ఆ వజనపల్లి ఆ పడ్డాయి పడ్డాయి వజనపల్లి ఆత్మకూరు ఆయన మాకు తెలిసిన ఆర్థిక కమిషన్ దారు పక్కా జెండా పాట పెట్టిస్తాడు.
హై రేటు పడ్డ వేలం పడ్డ. ఆహాహా. ఉమ్. ఓకే ఓకే. ఆ విన్నర్ కు సంబంధించి డబల్ టూ వన్ ఫోర్ లో అది స్పెసిఫికేషన్ గా ఒక ఏదైనా తెగుళ్ళను కానీ సర్టన్ గా ఏదైనా తట్టుకునే తట్టుకుంటుందా అది?
దాదాపు రోగాలు తెగులు ఈ సంవత్సరం తగలే నాకు తెలిసి అయితే, కొమ్మెండు తెగులు తప్ప మిగతా ఏ తెగులు తగలే ఈ సంవత్సరం మాత్రం.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. ఓకే.
కొమ్మెండు తెగులు అయితే తట్టుకుంది already, one time two time spray చేసిన తగ్గిపోయింది అన్నమాట.
ఉమ్. తగ్గిపోయింది. ఓకే. మామూలుగా ఆ, ఈ మీ దగ్గరికి మీ దగ్గర కూడా సలహాలు సూచనలు రైతులందరూ కూడా అడుగుతూ ఉంటారు. మన చేను దగ్గరికి వచ్చి ఎట్లా ఫీల్ అవుతున్నారు వాళ్ళు?
చాలా బాగుందంటాను, చాలా బాగుందంటాను.
ఉమ్, ఉమ్. ఏం రకం, ఎక్కడ తెచ్చిన విధాన్ని అడుగుతా ఉన్నారా?
చాలా మంది వస్తారు, చాలా మంది నేను తోటకి దించట్లే, ఎందుకంటే ఇక అంత ఇటు తిరుగుతారు తొక్కుతా తోటలోకి దించట్లే.
ఉమ్. అవునవునవును అదే. ఉమ్, ఉమ్.
మొన్న పాటకృష్ణ వచ్చిండు, కారం తీసుకొచ్చి అట్లా తీసుకొచ్చి తీసుకోపోయినా, చాలా బాగుందంటాడు.
ఆహా. ఓకే ఓకే. ఉమ్.
ఆయన కూడా మన విత్తనం పెట్టిండు, ఆయన కూడా బాగుంది.
ఉమ్.
ఓ వెళ్దామంటే వెళ్దాం అక్కడికి.
ఓకే ఓకే. మామూలుగా దీనికి వాటర్ ఇరిగేషన్ మీరు ఎట్లా ఎట్లా ఇస్తారు దీనికి?
అటు మన నల్లాలు పైపు నల్లా పైప్ ద్వారా నల్లాలు ఇచ్చి దాదాపు ఎనిమిది రోజులు, పది రోజులు, పన్నెండు రోజులు ఆ వాతావరణాన్ని బట్టి
పైప్ తోటి డ్రిప్ కాకుండా ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తా ఉంటారు? ఉమ్. స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తా ఉంటారు
పదిహేను రోజులు, పద్దెనిమిది రోజులు ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం?
పోయినసారి ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేసినాం తామర పురుగు కాబట్టి.
ఉమ్. ఆ సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఏం గమనించిండ్రు?
ఈ సంవత్సరానికి తెగుళ్ళు కానీ తామర పురుగు వల్ల ఉధృతి తగ్గింది కాబట్టి కొద్దిగా స్ప్రే చేయడం కూడా తక్కువ, పెట్టుబడి కూడా తక్కువ వచ్చేసింది.
ఉమ్. ఉహు. ఉమ్.
పోయినసారికి ఈసారికి చాలా తక్కువ.
అవును.
ఈసారి కనీసం పదిహేను రోజులు, పద్దెనిమిది రోజులు, పదహారు రోజులు అట్లా స్ప్రే చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మామూలుగా ఒక తుఫాన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం చూస్తా ఉన్నాం కదా, పూత కూడా మంచిగా నిలబడుతుందా?
ఏం రాలే ఇంతవరకు, ఏం ఇంత కూడా రాలే. పూత రాలేదు, ఇంత కాయ ఎక్కడిది నీకు?
ఉమ్. అవునవును.
ఇంత కాయ ఉండాలి కదా, మొత్తం కాపు వచ్చేసింది.
కాయ కూడా మంచిగానే ఉంది. మీరు అన్నట్టు దాదాపుగా మూడు వందల ఎబో ఉంటుంది మ్యాక్సిమం.
ఎబో ఉంటది కాయలు, ఎబో ఉంటాయి కాయలు.
దాంతో ధీమాతో చెప్తున్నారు ముప్పై ఎనిమిది నుంచి నలభై క్వింటాల వరకు.
నలభై గిన్ నలభై క్వింటాలు సింపుల్గా తీయొచ్చు. మీకు ఇక్కడ లెక్క చేసి చెప్పని చెప్తా లాస్ట్ మొత్తం పిందే పిందే మొత్తం పిందేసేసింది ఆల్రెడీ.
ఉమ్. ఇప్పుడు మీరు అన్నట్లు ఇంకా చిన్న చిన్నగా ఇప్పుడు పూత నుంచి కాయ సైజు. ఉమ్.
ప్రతి ఇగురు ఆ మొత్తం అయిపోయింది ఆల్రెడీ.
అవునవును, ఇది మనకు దక్కినట్టే ఇంకా. ఉమ్.
ఎంత కొమ్మ వచ్చితే అంత పిందె అవపడుతుంది మీకు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ రాలింది గిలింది ఏం లేదు నీకు జాయింట్లలో, ఇక్కడ రాలింది అస్సలు లేదు.
ఓకే. ఉమ్, ఉమ్.
అట్లా ప్రతి చెట్టు అంతే ఉంది చూడండి, ఎక్కడైనా అంతే.
అవును.
ఇక చూడండి,
ఓకే ఓకే.
రైట్, అదే మీరు కూడా చెప్తారు.
ప్రతి చెట్టు ఉంది.
అదే అంటే మొత్తానికి అంటే ఈ యొక్క ఈ రకాల వలన అయితే మీరు అంటే సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అవుతారు.
చాలా సాటిస్ఫై, చాలా బాగుంది. నేను కూడా సీడ్ ఇస్తాను అనమాట.
ఉమ్.
వీళ్ళ విత్తనం సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ నుంచి మన ఫామ్ టెక్ వాళ్ళే కానీ నేను సీడ్ ఇస్తా ఉంటా బయట ఊర్లకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్దనెమ్మలో ఇచ్చినా, మామూలు కూడా ఇచ్చినా, మా ఊళ్ళో ఇచ్చినా, పడమట కూడా ఇచ్చినా చాలా బాగుంది.
ఉమ్.
మన రైతులు చాలా మంది తీసుకుంటారు, సాటిస్ఫై మంచిగా ఉంది. విత్తనాలు కూడా బాగున్నాయి, పంట కూడా బాగుంది, సీడ్ బాగుంది.
సీడ్ బాగుంది.
సీడ్ మెయిన్ గా సీడ్ బాగుంది,
మెయిన్ సీడ్ బాగుంటేనే మనకు ఇంకా లాస్ట్ వరకు సీడ్ బాగుంది.
సీడ్ బాగున్నది. సీడ్ విషయంలో నో డౌట్, తేడా లేదు.
ఓకే. ఇంకొక ప్రశ్న అండి మీకు, మామూలుగా మీరు మిరపను సాగు చేసినప్పటి నుంచి కూడా ఒక ఏదైనా ఒక బాగా సమస్యతో మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా? ఈ పురుగు కానీ సంథింగ్ ఏదైనా?
పోయినసారి వచ్చింది, ఇబ్బంది వచ్చింది, తామర పురుగు వల్ల ఇబ్బంది వచ్చింది.
ఉమ్. ఉమ్.
కానీ తామర పురుగు ఉన్నా కానీ నేను ఈ మన ఎక్స్పోనస్ కానీ, రాసియా కానీ, సినిమా కానీ, వేప నూనె కానీ, మళ్ళీ జంపు కానీ, అర్క్లేస్ వాళ్ళ కాంబినేషన్ మందులు ఉన్నాయి.
ఉమ్. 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 అవునవును, వన్ మంచి పెద్ద మందులే మీరు వాడేటి.
అర్క్లేస్ ఒకటి, ఈ మందులు మార్చి మార్చి వాడిన, మార్చి మార్చి వాడి కూడా ఇరవై ఎనిమిది క్వింటాలు పంట తీసిన.
వెరీ గుడ్ అండి. ఇది వావ్, సూపర్ అండి.
పోయినసారి ఇరవై ఎనిమిది క్వింటాలు పంట తీసిన.
ఉమ్.
ఇదే సేమ్ సేమ్ విత్తనమే.
మీరు ఒక మీరు మీరు ఒక టెక్నిక్ చెప్పారు, ఏదైతే మనము రసాయనం ఏదైతే ఉన్నదో దాన్ని ఒకటే దాన్ని పదే పదే కొట్టకుండా మార్చి మార్చి కొడుతున్నారు చూడండి.
ఆ మార్చి పక్కా కొడతా.
అది అది ప్రతి ఒక్క రైతు కూడా పాటించాల్సిన ఆవశ్యకత ఉంది.
ఆ ఇలా వేప నూనె అప్పుడప్పుడు జోడిస్తా.
ఉమ్.
ఈ సంవత్సరం ఆ అవకాశం దొరకలే, ఎందుకంటే కొట్టడానికి పురుగు రాలేదు ఎక్కువ.
దొరకదు కొట్టు. ఉమ్. అవునవును.
కాక ఈ సంవత్సరం వేప నూనె ఇంతవరకు స్ప్రే చేయలే.
ఆ, యాభై రెండు కూడా మనం స్ప్రే చేస్తే అంటే గుడ్లన్నీ కూడా చనిపోతా ఉంటాయి.
ఉమ్ చనిపోతాయి. కానీ పురుగు కూడా ఎక్కువ రాలేదు.
రాలేదు. ఆ పురుగు కూడా మనకు సమస్య కనబడతలేదు.
మన లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఏం అటాక్ కాలే, ఇంతవరకు రాలే.
ఉమ్. ఓకే.
కానీ ఈ తామర పురుగు మొన్న కొంచెం అవపడదు, లైట్ కడలో పడేసారు, కొట్టేసిన.
ఆ.
అంతకుముందు కొమ్మెండి తెగులు వచ్చింది, కొంచెం ఇబ్బంది పెట్టింది.
ఉమ్.
దాన్ని కూడా టూ టైమ్స్ తోనే త్రీ టైమ్స్ కట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
ఉహు. ఇప్పుడు మీరు ఎప్పుడు ఈ నాటుకున్నారు, ఎప్పుడు వేసుకున్నారండి?
ఆగస్టు ఆగస్టులోనే కానీ కాకపోతే పదిహేను పద్దెనిమిది ఇరవై ఈ టైంలో వేసుకున్నా.
ఆగస్టులో వేసుకున్నారు. ఉహు. ఉమ్.
పద్దెనిమిది పద్దెనిమిది లేక పదిహేను, కొద్దిగా కరెక్ట్ ఐడియా లేదు.
ఓకే ఓకే. ఉమ్.
ఆగస్టు పదిహేను లేక పద్దెనిమిది
ఓకే ఓకే. అంటే మొత్తానికి ఒక నాలుగు నెలల వరకు అవుతుందా?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు. ఇప్పుడు మామూలుగా ఫస్ట్ తీత ఎప్పుడు తీస్తారండి? ఫస్ట్ కోత ఎప్పుడు కోస్తారు మాక్సిమం?
ఇక సంక్రాంతి వెళ్తుంది. సంక్రాంతి సంక్రాంతి పక్క జనవరి ఇరవై దాకా, ఇరవై తర్వాత అప్పుడైతేనే మొత్తం పండు పండుతుంది, కాయంత ముదురుద్ది, మంచిగా మంచిగా పండు, మంచిగా పండు.
సంక్రాంతికి. ఓకే ఓకే. ఉహు. అవును, మంచిగా కాయ కూడా మంచిగా బరువుతోటి ఉన్నట్టు కూడా కనబడుతుంది. మనం పండిన కాయను చూసాం కదా ఇదివరదాకా. ఓకే ఓకే. అంటే బరువు కూడా మంచిగా వస్తుంది, గింజ యొక్క క్వాలిటీ కూడా.
తూకం నెంబర్ ఉంటుంది. ఇలా తొంభై నుంచి తొంభై ఐదు గింజలు ఉంటాయి, లెక్క పెట్టాం.
వా వా ఆహా.
తొంభై ఐదు నుంచి ఎబో గింజలు ఉన్నాయి, లెక్క పెట్టినాం.
ఉమ్, ఉమ్.
విత్తనం సీడ్ వన్స్ కూడా లెక్క పెట్టినాం.
లెక్క పెట్టారు. సూపర్ సూపర్ అండి.
తూకం కూడా బాగానే ఉంటది, కాయ ఎరుపు ఉంటది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. సరే, మొత్తానికైతే ఈ రకం గురించి మామూలుగా మిగతా రైతులకు మీ మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారండి?
ఖచ్చితంగా ఈ విత్తనం పెట్టుకుంటే సాటిస్ఫై, ఫుల్ సాటిస్ఫై పెట్టుకోవచ్చు.
ఉమ్.
దీనిలో మాత్రం తేడా రాదు కూడా.
ఆ.
విత్తనం పెట్టుకున్న రైతు సంతోషపడతాడే తప్ప బాధపడడు.
పదే ఓకే, నిర్మోహమాటంగానైతే వాళ్ళందరికీ పెట్టుకోవచ్చు.
బరాబరు ఇచ్చిన ఇచ్చిన రైతులు అట్లే ఉన్నది, మనది అట్లే ఉంది.
ఉమ్. ఓకే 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 ఓకే.
మాలమడవలో సీను, మన పోతుగంటి సీను ఆయన ఇద్దరు ముగ్గురు రైతులు పెట్టినారు, పెద్దనమ్మలు ఇద్దరు రైతులు పెట్టారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నా తోట లెక్కనే ఉందట, వాళ్ళు రమ్మంటాను కానీ
మొత్తానికి Sujana double five double seven, అదేవిధంగా విన్నర్ కు సంబంధించి డబల్ టూ వన్ ఫోర్ రకాలైతే మీకు నిజంగా సాటిస్ఫాక్షన్ అనిపించినాయి. ఓ రైట్ రైట్ అండి.
చాలా బాగున్నాయి.
ఓకే అండి పుల్లయ్య గారు, మీరు మంచి క్రాప్ ను తీయాలి, మంచి దిగుబడిని మీరు అనుకున్నట్టుగానే సాధించాలని కూడా మేము మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాం. చూసారు కదా రైతు సోదరులారా, తనకు ఆ యొక్క ఆ సుజన అనే రకం అయితే బాగా నచ్చింది. అదేవిధంగా winner double two one four అనే రకం కూడా నిజంగా నచ్చిందని, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క కంపెనీ వారి విత్తనాలను కొనుగోలు చేసి పంటను సాగిస్తున్నానని, ఈసారి కూడా దాదాపుగా ఒక ఎకరానికి ముప్పై ఎనిమిది నుంచి నలభై క్వింటాల వరకు కూడా దిగుబడిని తీసేందుకు కూడా ఆస్కారం ఉందని, తప్పకుండా తీస్తామని కూడా ఆ రైతు గర్వంగానైతే చెప్తున్నారు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఎవుసం TV యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you అండి.
Thank you.